Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే కనుక డబ్బులు అయితే జమ చేయనున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటే మనకు ఈ యొక్క జూన్ పద్దెనిమిదో తేదీ మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు రైతులకు కేంద్ర ప్రభుత్వము పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అయితే కనుక ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది అయితే కనుక మూడు విడతల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు modi ప్రభుత్వం అయితే కనుక మనకు పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇప్పుడు మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొదటి విడత కింద అయితే కనుక మనకు ఈరోజు రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. అంటే మనకు టోటల్గా పదిహేడో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అయితే విడుదల అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ముప్పై రెండు వేల వరకు అయితే జమ చేశారు. ఇప్పుడు దీంతో రెండు వేలు జమ చేస్తే ముప్పై నాలుగు వేలు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే కనుక వారణాసి నుంచి అయితే కనుక modi ఈ యొక్క రెండు వేల రూపాయలను అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతులకైతే కనుక దాదాపుగా ఇరవై వేల కోట్లనైతే ఈరోజు డబ్బులు అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. ఇక మనకు ఏపీలో చూసుకున్నట్లయితే కనుక మొత్తంగా నలభై మూడు పాయింట్ యాభై రెండు లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున అయితే కనుక మనకు ఏపీకి రెండు ఎనిమిది వందల డెబ్బై కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేస్తున్నారు. సో మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రైతులకు సంబంధించి మనకు ఏపీలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరొక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో మనకు అన్నదాత అనే పేరుతో అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే మనకు ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు జమ చేస్తారు, మామూలు రైతులకు అయితే జమ చేయడం జరుగుతుంది. సో విడతల వారీగా అయితే పథకాన్ని మనకు డబ్బులు అయితే జమ అయితే చేయనున్నారు. త్వరలోనే పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. అర్హులు, అదేవిధంగా కొత్త అప్లికేషన్ ప్రాసెస్, కొత్త రిజిస్ట్రేషన్లు అయితే కనుక తొందర నుంచే తొందరలోనే అయితే కనుక ప్రారంభమైతే కానున్నాయి. సో ఈ రకంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే ఇరవై వేలు అయితే జమ అయితే చేయనున్నారు. సో ఈ రోజు అయితే మనకు పీఎం కిసాన్కు సంబంధించి పదిహేడో విడత రెండు వేలు అయితే జమ చేస్తారు. సో ఒకసారి మీ పేమెంట్ స్టేటస్ అనేది అయితే కనుక మీ ఆధార్ కార్డుతో అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఆ డబ్బులు విడుదల చేసిన తర్వాత పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.